హలో అండి అందరికీ. ఏందబ్బా నల్ల కవర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కవర్లో అయితే మనం మిషన్ కుట్టే దారాలు అయితే ఉన్నాయండి. ఇంచుమించు సిక్స్టీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇన్ని కలర్స్ ఎందుకు తెప్పించుకున్నానో కూడా మీకు చెప్తాను. మా అక్క మిషన్ అయితే స్టిచ్ చేస్తుంది అనమాట బ్లౌజెస్. అలాగే మా అక్క అయితే మద్రాస్ నుంచి తెప్పించుకొని ఇట్లాంటి థ్రెడ్స్ తెప్పించుకుంటుంది. అలాగే హుక్స్ల ప్యాకెట్ కూడా తెప్పించుకుంటుంది. నేను కూడా ఇంకా మా అక్కను చూసి నాకు కూడా తెప్పించమంటే మా అక్క నా కోసం కూడా తెప్పించింది అనమాట. వీటిలో డిఫరెన్స్ ఏంది, కాస్ట్ ఏంది కూడా చెప్తాను. చూసారా రోల్ ఎంత పెద్దదిగా ఉందో. అదే మనకి ఇప్పుడు బయట బజార్లో ఇంత రోల్ దొరుకుతుందా? దొరికినా కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అలాగే హూక్స్ల ప్యాకెట్ కూడా తెప్పించుకున్నాను చెప్పాను కదండి. సెవెంటీ త్రీ హూక్సెస్ ఉంటే ఫిఫ్టీన్ రూపీసే. ఇప్పుడు మే ఇప్పుడు మనం ఏంటంటే బజార్లో కొన్నామనుకోండి, అది ఇప్పుడు ఇంతకుముందు సెవెన్ రూపీస్ ఉన్నింది, ఇప్పుడు ఎయిట్ రూపీస్ పెరిగిందనమాట. ఒక రూపాయి పెరిగింది దారం అయితే. అలాగే చూసారు కదా హూక్స్ కూడా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం నేను ఇంతకుముందు కొన్నానమాట, ఇది వచ్చి ఎయిట్ రూపీస్, అంటే ఇక్కడ షాప్లో కొన్నదే. ఇప్పుడు నేను తెప్పించింది మద్రాస్ నుంచి తెప్పించింది అనమాట. ఇది చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. మీరు అనుకోవచ్చు థ్రెడ్ క్వాలిటీ బాగుండదేమో అని, ఈక్వల్గా ఉంది, సూపర్గా ఉందన్నమాట. మనకి ఇంచుమించు ఫోర్ బ్లౌజెస్కి అయితే ఒక థ్రెడ్ వస్తుంది. ఓకేనా? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe. Bye friends, bye bye.